నమస్తే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 54 సార్లు ఢిల్లీకి పోయింది. రాష్ట్రం కోసం కేంద్ర నిధులు తేవడానికి మాత్రం అస్సలు కాదు. ఆయన తెలంగాణ రాష్ట్ర సొమ్ముని ఆగం చేసిండు తప్ప తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూర్చే పనులు ఎక్కడ చేయాల. గతంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఓటుకు నోటు కేసులో 50 లక్షలతోటి పట్టపగలు అడ్డంగా దొరికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బండారం బట్టబయలైంది. ఏందా బండారము, అసలు ఏం బట్టబయలైంది అంటే ఈ ఓటుకు నోటు కేసు ఇప్పటి వరకు ఎందుకు వీరిపైన తగిన విచారణ జరగట్లేదు, వీరిని ఎందుకు మరలా జైలుకు పంపలేదు అనేది ఎన్ని రోజులుగా చాలామంది అనుకున్నారు. అది ఓటుకు నోటు కేసు తెర మీదకు వస్తే ముఖ్యమంత్రి అయినా సరే విడవకుండా తీసుకెళ్ళి జైల్లోకి వేస్తారని ప్రతి ఒక్కరు కలగన్నారు. ఇట్లాగైనా దరిద్రం తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపోతుందేమో అని ఆశగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఆలోచించుకున్నారు. అదే ఓటుకు నోటు కేసు విషయంలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి 54 సార్లు పోతే చంద్రబాబు నాయుడు గారు జస్ట్ తన ఆంధ్రాలో ఉండి ఫోన్లో డీలింగ్ చేసుకుంటూ ఉన్నాడు, జస్ట్ ఫోన్లోనే. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి రాబోయే రోజుల్లో బీజేపీకి భవిష్యత్తు ఇవ్వాలి. అట్లా ఇస్తే రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసుని పూర్తి స్థాయిలో తీసేస్తారు అన్నట్టు, ఆ కేసునే లేకుండా చేసేస్తారు. ఎందుకంటే నరేంద్ర మోడీ తలుచుకుంటే ఏదైనా చేయగలడు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మోడీని పార్లమెంట్ ఎన్నికల్లో చివరి కొసల్లో బతికిచ్చిండు. ఒక రెండు మూడు రాష్ట్రాలు కలిసి ఆ నరేంద్ర మోడీని బతికిచ్చిర్రు. అంటే ఆ పరంగా కాదు, ఎన్నికల పరంగా బతికిచ్చిర్రు ఆయనని. వీళ్ళు కనుక సపోర్ట్ చేసి ఉండకపోతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ముక్కలై ఉండేది. చంద్రబాబు నాయుడు గారి కోసం ఏమైనా చేయడానికి సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. అందులోనూ రేవంత్ రెడ్డిని కూడా తోటిగా కలుపుకొని పోతా ఉంది యొక్క ప్రభుత్వం. నరేంద్ర మోడీ జెండా ఊపుడు, వీళ్ళేమో ఆ యొక్క కేసుని తొలగించమని కోరుడు. ఇది యాడ ఫైనల్కి వచ్చింది తెలుసా? ఈ కేసుని ఇక దీని ఇక్కడి నుంచే ఖతం చేయాలి, దీని ఇక్కడి నుంచే ఖతం చేయాలి అన్నట్టుగా చూస్తూ ఉన్నారట. దీనిపైన ఒక ఉద్యమం చేస్తూ ఉన్నాడు A4 ముద్దాయి అయిన jerusalem mathaiah గారు. ఆయన బాధ ఏంది? ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగలు ఈరోజు ముఖ్యమంత్రులు అయ్యిర్రు, కొందరు బాగుపడ్డారు, మరి నా పరిస్థితి ఏందని jerusalem mathaiah ఆ బాధతోటి అతను పలుసార్లు నిజం బయట చెప్దామని వస్తే అతన్ని నారా చంద్రబాబు, నారా లోకేష్ గారు, ఆయన పిఏ వాళ్ళు కలిసి కిడ్నాప్ కూడా చేశారట. ఒకసారి ఈ ముచ్చటిని పరిశీలించండి. ఓటుకు నోటు కేసును నీరుగార్చే కుట్ర, చంద్రబాబు రేవంత్ ఇద్దరిని అరెస్టు చేయాలి. ఓటుకు నోటు కేసు సూత్రధారి చంద్రబాబే, అతనే మొదలు కదా, అతనే కదా. ఏపీలో చంద్రబాబు తెలంగాణ రేవంత్ వచ్చాక, ఏపీలో చంద్రబాబు తెలంగాణ రేవంత్ వచ్చాక కేసును నీరుగార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్లకు శిక్ష పడేలా తీర్పు ఇవ్వండి. సుప్రీంకోర్టు సీజేఐకి A4 Jerusalem Mathaiah లేఖ. కేసు నుంచి చంద్రబాబు పేరుతో తొలగించుకోవడం కోసం నా చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించుకున్నారు. చూశారు కదా, కేసు నుంచి చంద్రబాబు పేరు తొలగించుకోవడం కోసం jerusalem mathaiah చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించుకున్నారు. కేసీఆర్, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేశారని నా చేత బలవంతపు వాంగ్మూలం తీసుకున్నారు. ఇక ఇది అక్కడ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ వేరే పరంగా దాన్ని అంత గొప్పగా వీళ్ళు ఏదైతే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారో దాని గురించి వాళ్ళేం లేదు అక్కడ విషయం అంటూ లేదు అక్కడ. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో jerusalem mathaiah గారి చేత రాంగ్ స్టేట్మెంట్ ఇప్పించారన్నట్టు. దానికోసం నన్ను 7 నెలలు అజ్ఞాతంలో ఉంచారు. నా కుటుంబాన్ని కూడా కలవనీయకుండా ఒక చీకటి గదిలో ఉంచి ఇబ్బంది పెట్టారు. నేను అప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నా. సుప్రీంకోర్టులో కూడా నా పిటిషన్ విచారణకు రాకుండా చంద్రబాబు ఆయన మనుషులను పెట్టి అడ్డుకున్నారు. ఈ కేసులు చంద్రబాబు, రేవంత్ ఇద్దరు నిందితులే. కేసు నీరుగార్చాలని చూస్తున్న వీళ్ల ప్రభుత్వాలను రద్దు చేసి మళ్ళీ దర్యాప్తు చేసేలా తీర్పు ఇవ్వండి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు రాసిన లేఖలో jerusalem mathaiah సంచలన విషయాలు చూశారు కదా. ఇదంతా నరేంద్ర మోడీ గారు వీరిద్దరిని కాపాడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఏదో సామెత ఉంటుంది కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టుగా అధికారంలో ఉన్నప్పుడే ఏమన్నా బాగా కేసులుంటే ఆ కేసుల్ని మొత్తం ఖతం చేసుకోవాలా. మళ్ళీ ఒకవేళ మన రాజకీయంగా ఆ రోజు మనం కనుక ఓడిపోతే, తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మనం ఇట్లా ఓడిపోతే మన బతుకులు ఏం కావాలా, మళ్ళీ చిప్పకూడు తినే పరిస్థితి ఉంది. ఇప్పుడే ఈ రోజే మనం ఆ కేసుని తుడిచివేసేయాలి. అందుకనే 54 సార్లు అయిన ఢిల్లీకి ఈయనేమో ఒక 10 సార్లు పోయి ఉంటాడు, నాకు తెలిసి 10 సార్లు పోయి ఉంటాడు అంతే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యింది మార్పు తీసుకురావడానికి, గ్యారంటీలు ఇవ్వడానికి, హామీలు ఇవ్వడానికి, జాబులు ఇవ్వడానికి కాదు. తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ మించి అభివృద్ధి చేయడం కాదు. ఇది వాళ్ళ అభివృద్ధి ఏంటంటే మరోసారి ఏ కేసులున్నా తుడిచివేసేటట్టు చూసుకునే వ్యవహారం వీళ్ళదన్నట్టు. గదే ముచ్చట చూసుకుంటే ఓటుకు నోటు కేసు పక్కదారి పట్టించే కుట్ర జరుగుతుంది. ఈ కేసులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబే సూత్రధారి. నన్ను స్టీఫెన్సన్ దగ్గరికి రేవంత్ రెడ్డి పంపాడు. స్టీఫెన్సన్కు రూపాయలు 5 కోట్లు దశ ఆశ చూపాలని రేవంత్ చెప్పాడు. కేసు నుంచి చంద్రబాబు పేరు తొలగించుకోవడం కోసం నా చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారు. కేసీఆర్, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేశారని నా చేత బలవంతపు వాంగ్మూలం తీసుకున్నారు. నన్ను 7 నెలలు అజ్ఞాతంలో ఉంచారు. ఈ కేసులో చంద్రబాబు, రేవంత్ ఇద్దరిని అరెస్టు చేయాలి. కేసు నీరుగార్చాలని చూస్తున్న వీళ్ళ ప్రభుత్వాలను రద్దు చేసి మళ్ళీ దర్యాప్తు చేసే తీర్పు ఇవ్వండి అంటూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయికి ఈ కేసులో A4 నిందితుడు ముత్తయ్య లేఖ రాయడం సంచలనంగా మారింది. ఇది అసలు విషయం ఏంటంటే మిత్రులారా, ఓటుకు నోటు కేసుని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇది ఎక్కడ చర్చల్లోకి రాకుండా ఏం చేయాలా, మొదలు కేసీఆర్ మీద కేటీఆర్ మీద నిందలేయాలి. ఆ నిందలేయాలంటే ఒక మనిషి కావాలా. అటువంటి ఈ జెరూసలేం ముత్తయ్యని ఒక రకంగా వాడుకున్నారు వీళ్ళిద్దరు కలిసి. అసలు పాత్రధారి మొత్తం ఈయనైనా సూత్రధారి ఈయనే, క్షేత్రధారి ఈయనే. ఈయన మ్యాప్ గీస్తాడు, ఇతను ఏ విధంగా అమలు చేయాలో చెప్తాడు, దాన్ని డిక్లరేషన్ చేసి పూర్తి పని చేసేస్తాడు. ఇక్కడ మెయిన్గా ఏం లేదు మిత్రులారా, ఈ Jerusalem Mathaiah మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళకి ఎట్లా అయినా శిక్ష పడాలి. అసలు ఈయనకెందుకు, ఈయన కూడా ముద్దాయే కదా, ఈయన కూడా ఓటుకు నోటు కేసులో నిందితుడు A4 ముద్దాయి కదా, మరి ఈయన ఎందుకు కావాలని కోరుకుంటున్నంటే ఓటుకు నోటు కేసులో దొరికిన వాళ్ళందరూ ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు, కోట్లాను కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. మరి నా పరిస్థితి ఏంది? వీళ్ళిద్దరిని కలవాలంటే Jerusalem Mathaiah గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. నా పరిస్థితి దీనంగా ఉంది, ఆర్థిక వ్యవస్థ పరంగా చూసుకుంటే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా. మీరు ఆదుకోవాలని అంటే వీళ్ళు ఆదుకోవాలని పదే పదే వీళ్ళకి ఎటువంటి లెటర్లు ఇచ్చినా, లేకుంటే వీళ్ళకి ఎటువంటి కలవాలని పదే పదే వాళ్ళ పిఏలకు ఫోన్ చేసినా కూడా తప్పించుకొని తిరుగుతున్నారట. ఇవన్నీ కాదు, నేను ఉంటే ఉంటా, పోతే పోతా, అంతేగాని వీళ్ళను మాత్రం ఆ యొక్క రీవిచారణ చేయండి, ఓటుకు నోటు కేసును రీవిచారణ చేయండి, ఇట్లాంటి నిందితులు బయట తిరగొద్దు, వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉండు ఆ రాష్ట్రాలకు దురదృష్టం, మళ్ళీ వీళ్ళపైన విచారణ జరపండి, వీళ్లకు తగిన శిక్షను విధించండి అంటూ సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు Jerusalem Mathaiah. ఇదే ముచ్చట రాష్ట్రం వ్యాప్తంగా వైరల్ అవుతూ ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి గారు పదే పదే ఢిల్లీకి ఎందుకు పోతుర్రు అనుకుంటే మనోడు చదువుకుంటానని చాలామంది అన్నారు. నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన మీద ఉన్న కేసులన్నింటినీ చదువుకుంటుండు. రేపు ఎట్లాగో అధికారంలోకి రాము, ఇప్పుడున్న ప్రజలు ఎట్లాగో బై ఎలక్షన్ పెట్టారు, అది కుదరదు, ఇంకో 3 ఏళ్ళు మేమే ఉంటాం. ఈ 3 ఏళ్లలో ఉన్నది కాస్త సంపాదించుకోవాలా, అవుపడదల్లా కబ్జా చేయాలా, లేకుంటే ఆశపడిందల్లా భూముల్ని వేసుకొని ఉరకాలి తప్ప మనం ఈ మధ్యలో ఆగం కాకూడదు. అందుకనే మనం రేపు ఓడిపోయినా కూడా మన బ్యాంక్ బ్యాలెన్సు 10 తరాలకు సరిపడా ఉండాలా, అదేవిధంగా మన పైన ఏ ఒక్క మచ్చ లేకుండా చూడాలా. రేవంత్ రెడ్డి పైన 87 కేసులు ఉన్నాయి మిత్రులారా. అవన్నీ క్రిమినల్ కేసులు, క్రిటికల్ కేసులు, క్రిమినల్ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు కూడా ఉన్నాయి. 73 నాన్ బెయిలబుల్ కేసులు, అన్ని పెద్ద కేసులే. అవన్నిటినీ వైప్ చేసుకోవడానికి, తుడిచేసుకోవడానికి రేవంత్ రెడ్డి 54 సార్లు ఢిల్లీకి పోయిండు, నరేంద్ర మోడీతో చేతులు కలిపిండు. నరేంద్ర మోడీ చెప్పినట్టుగానే బీజేపీని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో లేవదీస్తుండు. రాబోయే రోజుల్లో బీజేపీ ఇక్కడ జెండా ఎగరాలనేదే రేవంత్ రెడ్డి యొక్క కల. ఇక్కడ పాత్రధారి ఎవరు? నరేంద్ర మోడీ. సూత్రధారి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు. అమలు చేసేది మాత్రము ఇలా అధికార వర్గం.